శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి చక్కగా నోటికి హితవుగా ఉండేటువంటి చక్కటి కమ్మగా ఉండేటువంటి పచ్చడిని చూపిస్తున్నాను అండి. ఆ పచ్చడికి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకా ఆ పచ్చడి పేరు ఏంటంటే అండి చుక్కకూర పచ్చడి. చుక్కకూర పచ్చడి చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదండి, దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా నంచుకోవచ్చు. అయితే ఆ పచ్చడి కావాల్సిన పదార్థాలు ఏమిటి, అది ఎలా తయారు చేసుకోవాలో చెప్తానన్నమాట. ఈ చుక్కకూర అనేటువంటిది మా మిద్దె తోటలోదేనండి కోసుకొచ్చాను. కోసుకొచ్చేసి ఒకసారి ఇలాగా కడిగేసుకున్నాను. ఇది మరి ఎంత ఉంటుందో నాకు తెలియదు, 3 కట్టల కింద కడతాడో ఏమో తెలియదు. అది చుక్కకూరకండి ఏమేం కావాలి అనేటువంటిది ఒక 4 చెంచాలు నూనె అనేది సరిపడుతుందండి. ఎక్కువ నూనె కూడా పట్టదు. ఇలాంటిది చెంచాతో 4 చెంచాలు నూనె వేస్తే సరిగ్గా సరిపడుతుంది. ఇక ఇందులో కావలసినవి ఏమేంటంటే అండి, ఒక అర చెంచాడు జీలకర్ర, ఒక అర చెంచాడు ఆవాలు వేసుకుంటే సరిపడుతుంది. ఇంకా మినపప్పు కానీ శనగపప్పు కానీ మెంతులు కానీ ఇవేమీ అవసరం లేదనమాట. ఇందులోకి పచ్చిమిరపకాయలు రుచి ఎక్కువను కలిగిస్తుంది. మీరు తినే కారాన్ని బట్టి, అంటే కొంచెం కారంగా కావాలి అనుకుంటే 4 పచ్చిమిరపకాయలు. నేను తీసుకుంటున్నది ఈ కూరకండి ఇంచుమించుగా 4, 7 కాయలు, 8 కాయల దాకా తీసుకుంటున్నానండి. వెర్రి కారము ఉండదు, అలానే చప్పగాను ఉండదు, సమానంగా ఉంటుంది. ఇంకొంచెం కారం కావాలంటే ఇలాంటి ఒక 2 కాయలు తీసుకోండి. పిల్లలు ఉంటారు, ఇన్ని కూడా వద్దనుకుంటే 2 కాయలు తగ్గించేసుకోండి. అది అర్థమైంది కదండి. ఇక ఇందులోకి తగినంత ఉప్పు అండి, ఒక చెంచాడు ఉప్పు పడుతుంది, చిన్న చెంచాడు, చిటికెడు పసుపు. ఇది ఆవాలు మెంతులు ఆడుకున్నటువంటి పొడి అనమాట అండి. పావు టీ స్పూన్ వేసి పెట్టుకున్నా, మీ దగ్గర ఉంటే వేసుకోండి. మీకు ఇష్టం అయితే ఒక వెల్లుల్లిపాయ రెబ్బని దంచి వేసుకోవచ్చు. ఈ చింతపండు అనేటువంటిది మనకి చుక్కకూరలోనే పులప అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు. అసలు వేసుకోకపోయినా పర్వాలేదు. సౌరుచిని కావాలి అంటే ఇదిగో చూసారా, ఒక రెక్కని ఇలాగ చిన్న చిన్న ముక్క కింద చేసి పెట్టుకున్నాను అనమాట. అర్థమైంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఏం చేయాలి అనేది చూపిస్తాను.
స్టవ్ వెలిగించానండి. మంట సిమ్లోకి ఉంది కదా, కొంచెం మీడియంలోకి మార్చుకుంటున్నాను. అలాగా మార్చుకున్నాక 4 చెంచాలు నూనె అనేది వేసేస్తున్నాను. ఇదిగో 1, 2, 3, 4 చెంచాలు అయితే సరిపడుతుంది. ఈ 4 చెంచాల నూనెలోనూ మనం కొద్దిగా అండి ఒక అర టీ స్పూన్ దాకా ఆవాలు, ఇందులో జీలకర్ర కలిసిపోయిందండి, అంతకంటే ఇంకేం కాదు. ఇగో ఒక అర చెంచాడు జీలకర్ర సరిపడుతుంది. ఇంక ఇందులో మినపప్పు కానీ శనగపప్పు కానీ ఇష్టం తినేవాళ్ళు అయితే ఒక 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. మేము తినాం కాబట్టి వేసుకోవట్లేదు. కొంచెం ఇంగువ అనేది ఒక పావు టీ స్పూన్ కొద్దిగా ఇంగువ అనేది వేసుకుంటున్నాను. చూడండి, ఇదిగో అగో కనపడింది కదండి, ఆ ఇంగువ వేసుకున్నాను, సరిపడుతుంది అనమాట. ఇప్పుడు ఇది పోపు వేగుతూ ఉండగా ఏం చేయాలనేది చూద్దామండి. ఇంట్లో ఇవ్వాలంటే ఇది పని. ఇగో చూడండి, పోపు వేగుతుంది. కొంచెం మీడియంలోకి పెట్టుకుంటున్నాను. ఆవాలు చిటపట అనే లోపల మనం ఇగోండి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా నేను ఇలా చేసుకున్నాను. ఈ ఆకుకి చక్కగా, అంటే ఇది వెర్రి కారం గల కాయలు కాదు కాబట్టి 8 కాయల దాకా వేసుకున్నాను అనమాట అండి. ఇగో ఇలాంటి కాయలు, ఈ కాయ ఈ కాయ లాంటివి 8 కాయలు వేసేసాను. ఇప్పుడు ఇదిగో చిటపటలాడుతుంది కదా, ఏం చేస్తున్నానంటే ఈ కూరని వేసేస్తున్నాను. ఇలా కూరని వేసేసి ఒకసారి అడుగు మీద కలిపేసుకోవడమేనండి. కలిపేసుకుని ఈ ఉప్పు ఈ పసుపు కూడా వేసేస్తానండి. ఆ తర్వాత లాస్ట్లో ఆవాలు మెంతులు పొడి అనేది లాస్ట్ని వేస్తాను. ఈ చిన్న చింతకాడ కూడా ఇందులోకి ఇలాగా వేసేసాను. వేసేసి దీన్ని చక్కగా ఇలాగ అడుగు మీద కలిపేసి ఇట్టే మగ్గిపోతుందండి. రెండే రెండు నిమిషాలు అన్నట్టుగా అయిపోతుంది. అందరూ చిటికలో అయిపోతుందని అంటారండి, అలా అయిపోతుంది. ఇలా అడుగు మీద కలిపేశాక మంచిగా ఇలాంటి మూత లేకపోతే ఏదైనా మూత పెట్టేస్తే 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇగో చూసారండి, ఇది చాలా దగ్గరగా ఈ మూత కూడా పెట్టలేదు నేను. ఇలా వేయగానే అలా మగ్గిపోయింది. అందుకోసం ఈ పచ్చిమిరపకాయలు నేను అనుకోండి ఇలా అమరతస్లోకి ఇలాగ కుమ్ముకుని వేస్తాను. ఎందుకంటే అండి నలగలేదు కదా, మరి బాగా కాయలు కాయల కింద ఉండిపోయింది. మీరు కూడా ఇప్పుడు నేను చూపించాను కాబట్టి మీకు అర్థమవుతుంది కాబట్టి మీరు చిన్న చిన్న ముక్కల కింద చేసి గ్రైండర్ చేసుకుని వేసుకోవడం మంచిదనమాట. ఇగో పచ్చిమిరపకాయలు వడలేదని గబగబా తీసేసి ఇగో ఇందులోకి వేసి ఇలా దంచి వేస్తున్నాను. అంటే కారం అంటుతుంది అనమాట అండి. ఇగో చూడండి, ఇంగో ఇప్పుడు ఒక్క నిమిషం కొంచెం కావాలనుకుంటే నూనె చుక్క వేసుకోవచ్చు. ఇట్టే మగ్గిపోయింది చూసారా అండి. ఇప్పుడు ఇది వేడివేడి అన్నంలో తినచ్చు, జొన్న రొట్టె అని దీంట్లోకి ఇంకేం అక్కర్లేదు. ఇప్పుడు నేను ఈ ఆవాలు మెంతులు పిండి వేసేస్తాను. మీకు వెల్లుల్లిపాయలు ఇష్టమైన వాళ్ళు ఓ వెల్లుల్లిపాయ రబ్బ వేసుకోండి, అదనమాట. ఎంత సింపుల్గా అయిపోయిందండి, చాలా నోటికి హితవుగా ఉంటుంది. మరి ఈ పచ్చడిని, చుక్కకూర పచ్చడిని మీరు కూడా తయారు చేసుకుని అన్నింట్లలోకి బాగానే ఉంటుందండి.
ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. కావాలంటే ఒక నూనె చుక్క వేసుకోండి, లేకపోతే నేను నూనె కూడా వేసుకోవట్లేదు, మీ అన్నం మీద వేసుకుంటాను. ఇంకా ఉప్పు అది సరిపడిందో లేదో కొద్దిగా చూడమని స్టవ్ బంద్ చేసేస్తానండి. అమ్మ కొంచెం ఉప్పు సరిపడిందో లేదో రుచి చూసి చెప్పు. తక్కువ అయితే ఇబ్బంది లేదండి, ఎక్కువ అయితే తీయలేము కదా, కొంచెం వేయమంటా? ఇంకేం అక్కర్లేదుటండి. అంటే నేను చూపించిన చుక్కకూరకి ఈ పాలు అనేది సరిపడుతుంది. ఎక్కువ చేసుకున్నప్పుడు ఎక్కువగా పెట్టుకోండి. కారం అది సరిపడిందిట అదనమాట. ఇంకా స్టవ్ బంద్ చేసేస్తున్నాను. ఇది మరి నిలవ ఆగుతుందంటే అండి, ఇలా పచ్చడి రోటి పచ్చళ్ళు నిలవ అంటే 2 రోజులు వేసుకోవచ్చు అనమాట. ఏమి తడిచేయి అది లేకుండా ఉంటే చక్కగా ఉంటుంది. మరి మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్, మీ లైక్లు నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి.